కేక్ కూడా కట్ చేయబోతున్నారు.
వ- వంద కేజీల కేక్ కట్ చేస్తున్నామండి. వంద కేజీల కేక్ కట్ చేస్తున్నాం. అలాగే పాలాభిషేకం ఉందండి.
బర్త్డేకి వాడు తెచ్చుకున్న కేక్ ఇది. బాలా అనామిక, అనామిక అంటే వాళ్ళ లవరు.
ఇది అన్న అబ్బో.
Happy birthday Anamika to you, birthday to you. కోడిగుడ్లు టింగు టింగు.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
మొఖం తెల్ల కనప ఫోటోలు చేస్తుంటే ఏంటి?
ఒక పొంతోడు, ఒక లీడు.
అబ్బే, ఛీ.
సర్వీస్ చేస్తుండ్రు. ఈడు గుడి కార్యకర్త.
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్. ఇటు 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 అంటున్నావేంట్రా? ఓవర్ యాక్షన్ నోర్మోయ్.
బుక్ చేయరా.
ఆ, కానీ
మళ్ళీ ఫోటోలు బాగా కనపడాలా? మంచి కొట్లు పూకుల కొట్లు ఏయ్రా. ఆహా.
నాకు ఏడుపు వస్తుందిరా, నాకు ఏడుపు వస్తుందిరా.